Hello friends, welcome back to my channel Shragvy tailors. Straight cut ప్యాంటుకు సైడ్న పాకెట్ ఎట్లా పెట్టుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఒక పార్ట్ తీసుకొని సైడ్న రెండు ఓపెన్ చేసుకోవాలి. ఇట్లా ఓపెన్ చేసుకున్నాక ఇప్పుడు రెండు పీసులు తీసుకొని పొడవు 12 వెడల్పు 7 ఉండేలాగా పీస్ కట్ చేసుకొని ఒక పీస్ పక్కన పెట్టుకొని ఒక పీస్ మీద ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఒక పార్ట్ తీసుకోవాలండి. దానిపైన మనం కట్ చేసుకున్న పీస్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇట్లా 3 పెట్టుకోవాలి, పొడుగు వచ్చే వరకు 6 పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఇట్లా షేప్ గీసుకోవాలి. షేప్ గీసుకొని మనం అదే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు ఇట్లా స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకొని దీనిపై పై కుట్టేసుకోవాలి. ఇప్పుడు పైన ఇంకో కుట్టేసుకోవాలండి, టాప్ స్టిచ్. ఇప్పుడు దీన్ని ఇట్లా ఓపెన్ చేసుకొని సేమ్ ఇందాక కట్ చేసుకున్న పార్ట్ని సేమ్ అదే షేప్లో కట్ చేసుకొని ఇప్పుడు రెండు కరెక్ట్గా ఉండేలా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇట్లా జాయిన్ చేసుకున్నాక ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు ఇది ఓపెన్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దాన్ని లోపల పెట్టుకొని కుట్టిన దాన్ని దానిపైన నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూసుకొని ఇది ఇట్లా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ని కూడా కరెక్ట్గా పెట్టుకొని జాయిన్ చేసుకోవాలండి. అంతే, మనకైతే పాకెట్ రెడీ అయిపోతుంది.